Hello, hi friends, welcome to our channel MS.vlogs.telugu. నిన్నైతే వడ్లు అయితే నానవస్తున్నాం ఫ్రెండ్స్. నాన్న అయితే నిన్న నానవస్తుండు, నేను లేకుండా ఉంటే. ఈరోజు అయితే ఇక వడ్లు అయితే తీస్తున్నాం బయటికి, చూపిస్తా చూడండి ఒకసారి. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక ఈ మూడు బస్తాలు అయితే తీసుకొని వచ్చిన వడ్లు మండ పెడతామని. ఈ మండ పెడితే కొంచెం తొందరగా పెట్టుకుంటే, ఎంత తొందరగా పెడితే అంత తొందరగా. కార్తె అయితే ఇంకా కొన్ని రోజులే ఉంది కదా. అది ఎంత అంటే లాస్ట్ ఒక 5 తారీఖు వరకు ఉంటుంది అనురాధ కార్తె అనేది. మా కార్తెలో పోల్చుకుంటే పంట అనేది చాలా మంచిగా వస్తుంటుంది కాబట్టి తొందరగా పెడతామని మండకైతే సంచులు అయితే తీసుకొస్తున్నా. కానీ మస్తు బరువు ఉంది, మస్తు మస్తు అవుతుంది. ఇంకా తప్పదు, ఏం చేయాలి. అందుకోసమే నేను మండ పెట్టేసి తొందర వడ్లు అనేస్తే ఎల్లుండి మండ పెట్టేసి.
చూడవే పేదల ఆకలి పోరు, ఇదే నా దేశం మారిన తీరు. రాజ్యంలో రాజకీయ జెండాలు తప్ప మరేమీ మారలే. అడగవే అమ్మా, ఈ భరతదేశం ఎదుగుతుందట అడగవే.
ఎట్లయితే నానవచ్చిండు మండ పెడుతున్నాం మనం. నీళ్ళని తోడేయాలనా?
నీళ్ళు కూడా పది సంచితో వేసేది.
సంచితో వేస్తే బాగోదు, అట్లనే వేయాలి. కెమికల్ కలవాలి కదా. అది అట్లా కాదు కానీ ఇది గంపలే ముందు మొత్తం ముంచు.
నీళ్ళు వరకు.
నువ్వు ముంచు, నేను చెప్తా. దాన్ని గుంజుకో, ఒడ్లు గుంజుకో మొత్తం.
నీళ్ళు రావు.
ఆ?
నీళ్ళు వస్తాయి.
నీళ్ళు వస్తాయి కానీ ఇప్పుడు వంపు.
కొన్ని ఇక్కిపోతాయి కదా.
దాని మీద పెట్టుకొని ఇట్లా వంపు మెల్లగా. దాని మీద పెట్టుకో, నువ్వు దాని మీద పెట్టుకో, హౌస్ మీద పెట్టుకో. పెట్టి అది లోపలికి పెట్టు, ఏం కాదు. చేతి అడ్డం పెట్టు బాగా. దానికి ఇట్లా కొంచెం జాలిలాగా అంటే బాగుండు కదా.
జాలి లేదు.
పోయినసారి ఇట్లా తీసిన నేను. చేతితోనే తీసేసింటి.
చేతితో తీసినా కానీ అది మనం ఇంటికాడ అది తెచ్చేది ఉండే కానీ నేను మర్చిపోయి గిడికి వచ్చినా జ్ఞాపకం వచ్చింది.
ఏం తీసుకురావాలి?
అది గంప ఉంటుంది.
మీకు విషయం ట్విస్ట్ చెప్పాను ఫ్రెండ్స్. ఇగో ఇంకా వర్షనే కొయ్యలేదు కానీ మేము అయితే మండ పెట్టేస్తాం. ఇంకా వర్షాన్ని కోయడానికి మిషనే రాలేదు కానీ మండ పెడుతున్నాం. ఎందుకంటే ముందు ముందు పెడదాం కదా, ఎందుకంటే ఇప్పుడు వచ్చేది ఎండాకాలం వస్తుంది కదా, వాటర్ షార్టేజ్ ఉంటే ప్రాబ్లం ఉంటుంది. అందుకని ముందు పెట్టేసుకుంటే జర బెటర్. అంతా మంచి మంచి మొత్తం.
మంచిగానే ఉంది.
నువ్వు
సీట లేకుండా చల్లేటప్పుడు ఇట్లా చల్లినప్పుడు సీట సీట పడుతుంది. ఇట్లా పొల్లు పొల్లు ఉంటే మంచిగా ఎగిరిస్తే పోతుంది.
అయిపోయింది ఇంకా మొత్తం చల్లలేదు, ఇంకా కొంచెం ఉందా?
ఇంకా కొంచెం ఉంది, ఆ కొంచెం చల్లితే అయిపోతుంది.
ఇగో నేనైతే ఆడ మండ ఇప్పుతున్నాడు. ఇక వీళ్ళైతే ఇంకా అందరం ఒక దగ్గరనే ఒకటే మళ్ళీ సాదా మండ అనేది అలుకుతున్నాం. అయితే ఇందాక చూసిరు కదా, అదైతే మండ ఇప్పుతుంటే ఇగో వీళ్ళు మోసుకొస్తున్నారు. ఇక్కడ చల్లుతున్నారు ఇంతమంది, అందరు కలిసి ఒక దగ్గర వస్తున్నాం అన్నమాట, ఈజీ అవుతుందని. ఇంకా వర్షం ఓపిలేదు కదా దానికోసమని. ఇక్కడ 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 చల్లు ఓయా.